Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పుడు అందరి చూపు Pithapuram నియోజకవర్గంపైనే ఉంది. Pithapuram నియోజకవర్గంలో Pawan Kalyan గెలుస్తాడా, Vanga Geetha పైన విజయం సాధిస్తాడా? ఒకవేళ Pawan Kalyan గెలిస్తే ఎంత మెజారిటీ వస్తుంది? ఇక నేడు రాబోతున్న ఎగ్జిట్ పోల్స్ Pawan Kalyan విజయం పైన ఎలాంటి అంచనాలను నివేదిస్తాయి వంటి అనేక అంశాలపై ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అయితే తాజాగా Pithapuram నియోజకవర్గంలో Pawan Kalyan విజయం సాధిస్తాడని, రాష్ట్రంలోని అందరికంటే ఎక్కువ మెజారిటీతో Pawan Kalyan గెలవబోతున్నాడని, ఇక ఏపీలో Pawan Kalyan మెజారిటీ పైన లక్షకు ఐదు లక్షలు అంటూ బెట్టింగ్లు కడుతున్నారని ఒక ఆడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో Janasena అధినేత Pawan Kalyan Pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేయడంతో Pithapuram నియోజకవర్గానికి దేశవ్యాప్తంగా క్రేజ్ వచ్చింది. లోకల్, నేషనల్ మీడియా కూడా ఏపీ ఎన్నికల ఫలితాలు ఒక ఎత్తు అయితే Pithapuram నియోజకవర్గంలోని ఎన్నికల ఫలితాలు మరో ఎత్తు అన్నట్లుగా చూస్తున్నాయి. Pawan Kalyan ఖచ్చితంగా Pithapuram లో గెలుస్తారని, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెడతారని TDP కూటమి నేతలు బల్లగుద్ది మరీ చెబుతున్నారు. జన సైనికులు అయితే భారీ మెజారిటీతో గెలుస్తాడని చెబుతున్న పరిస్థితి ఉంది. అయితే ఏపీలో రాష్ట్రంలో అందరికంటే Pawan Kalyan కి ఎక్కువ మెజారిటీ వస్తుందని బెట్టింగ్ రాయిలు బెట్టింగ్లు కడుతున్నారు. ఇక ఈ విషయం తాజాగా ఒక ఆడియోతో వెలుగులోకి వచ్చింది. రాష్ట్రంలో AP C M YS Jaganmohan Reddy కంటే, చంద్రబాబు, లోకేష్ కంటే కూడా పవన్ బంపర్ మెజారిటీతో గెలుస్తాడని బెట్టింగ్ రాయిలు పందానికి దిగుతున్నారు. భారీ మెజారిటీ వస్తుందని లక్ష రూపాయలు, రాకపోతే ఐదు లక్షలు ఇస్తామంటూ జోరుగా బెట్టింగ్లు సాగుతున్నాయి. బెట్టింగ్ నిర్వాహకులు సోషల్ మీడియా మరియు వాట్సాప్ గ్రూపుల ద్వారా Pithapuram నియోజకవర్గంపై భారీగా బెట్టింగ్లు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో వైరల్ అవుతున్న ఆడియోలో ఓ బెట్టింగ్ నిర్వాహకుడు ఓ కస్టమర్ మాట్లాడుకున్నటువంటి అంశం, అందులో Pithapuram నియోజకవర్గంలో Pawan Kalyan మెజారిటీ పైన కడుతున్న పందాల అంశం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం క్లిప్పింగ్ ను ఓ ఛానల్ ప్రసారం చేయడంతో ఈ ఆడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. Pawan Kalyan భారీ మెజారిటీతో గెలుస్తాడని, కస్టమర్ లక్ష పందెం పెట్టాలని, ఒకవేళ అలా రాకపోతే మేమే ఐదు లక్షలు కస్టమర్కు చెల్లిస్తామని బెట్టింగ్ నిర్వాహకుడు చెబుతున్న ఆడియోను ఇప్పుడు జన సైనికులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఏది ఏమైనా ఈసారి Pawan Kalyan Andhra Pradesh రాష్ట్రంలో ప్రభంజనం సృష్టిస్తాడు అని బలంగా నమ్ముతున్నారు.
జగన్, లోకేష్, చంద్రబాబు కంటే Pawan Kalyan ఏ ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి లక్షకి ఐదు లక్షలు అయితే బెట్టింగ్ నడుస్తుంది. జగన్, లోకేష్, చంద్రబాబు కంటే Pawan Kalyan ఏ ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి లక్షకి ఐదు లక్షలు అయితే బెట్టింగ్ నడుస్తుంది. జగన్, లోకేష్, చంద్రబాబు కంటే Pawan Kalyan ఏ ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి లక్షకి ఐదు లక్షలు అయితే బెట్టింగ్ నడుస్తుంది.